అందరికీ నమస్కారం. ఈ స్వచ్ఛ భారత్ ఉద్యమంలో భాగంగా ఇవాళ ఇక్కడ స్వచ్ఛత స్వచ్ఛతే స్వ స్వచ్ఛ అనే కార్యక్రమం కార్యక్రమం ప్రధానమంత్రి గారు పుట్టినరోజు అయిన సెప్టెంబర్ సెవెంటీన్త్ మొదలుపెట్టిన ఈ ఉద్యమం అక్టోబర్ సెకండ్ వరకు జరుగుతుంది. ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఈ ఉద్యమం ఇప్పటిది కాదు, ఒక పది సంవత్సరాల క్రితం ఉంది. ప్రధానమంత్రి గారు పదవి చేపట్టిన వెంటనే ఆయన ఇది ఉద్యమంగా తీసుకున్నారు. ఈ దేశాన్ని మొత్తాన్ని క్లీన్గా పెట్టాలని ఆయన ఉద్దేశం. ఆ క్లీన్గా పెట్టడానికి మురుగునీరుని క్లీన్ చేసుకోవటం, ఎక్కడైతే స్లమ్స్లో తర్వాత పేద వర్గాల్లో లెట్రిన్ ఫెసిలిటీస్ లేవో దానికోసం స్పెషల్గా ఒక ఉద్యమంగా అందరికీ ఫండ్స్ ఇచ్చి చేస్తూ ఉన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రధానమంత్రి గారి ఆదేశాలతోటి అంతా క్లీన్ ఎలా ఉండాలి, అప్పుడు దానిలో prevention is better than cure అనేది ఒక స్లోగన్గా పెడుతున్నాం. మనం అసలు పడేయకుండా ఉంటే మనం ఎత్తే పని ఉండదు. దాన్నే జాగ్రత్తగా డిసిగ్నేటెడ్ ప్లేస్లో దాన్ని పెట్టుకొని మున్సిపల్ అథారిటీస్ దాన్ని తీసుకుపోయి డంప్ యార్డ్కి తీసుకెళ్ళిపోతారు. అదే ఎక్కడ వీలైతే అక్కడ మొక్కలు నాటితే ఈ వాతావరణం కూడా క్లీన్గా ఉంటుంది. గ్రీనరీ వస్తే చాలా క్లీన్గా కనపడుతుంది. సో ఉద్యమం అంతా ఇంకా సక్సెస్ అవ్వాలని, ఇంకా నెక్స్ట్ పదేళ్లలో ఈ దేశం ఏ దేశానికి తక్కువ కానంత నీట్గా ఉంటుందని ఆశిస్తున్నాం. Thank you.
భారతదేశపు ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ దాకా జరపవలసిందిగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు చిత్తూరు పట్టణంలోని బీజేపీ అధ్యక్షులు మరియు ఇతర సిబ్బందితో పాటు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని గత పదహైదు రోజుల నుండి నడుపుతున్నారు. అలాగే ఇవాళ ఇక్కడ వచ్చిన తర్వాత నాకు కూడా ఒకటే అనిపించింది, స్వచ్ఛ చిత్తూరుగా కూడా ఒక ఇది చేసి ప్రతి వారం ఒక గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్స్ కావచ్చు, లేదా ప్రభుత్వ బిల్డింగ్లు బంగ్లాలు కూడా కావచ్చు, ప్రజలందరితో మమేకమై ప్రతి వార్డు కూడా నెలలో రెండు మూడు వార్డులలో అక్కడ ఉన్న నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, వారందరితో మమేకమై ఈ స్వచ్ఛ భారత్ లాగే స్వచ్ఛ చిత్తూరుని కూడా తీర్చిదిద్దే విధంగా ప్రణాళికల్ని తయారు చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank.